Devara చిత్రం నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడం విశేషమని చెప్పొచ్చు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో తిరుగుతున్న ఈ చిత్రాన్ని చూడడానికి ప్రేక్షకులు ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఈ చిత్రంలో బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ గారు హీరో నటిస్తూ ఉండగా ప్రతినాయకుడి పాత్రలో సైఫ్ అలీ ఖాన్ గారు నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ అది సోషల్ మీడియాలో టాప్లో ఉండడం విశేషమనే చెప్పాలి. అయితే దేవరాజ్ సినిమాలోని మూడవ సింగిల్ అయినటువంటి దావూది సాంగ్ విడుదలై ప్రేక్షకుల మనసు దోచుకోవడమే కాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ యొక్క మాస్ బీట్ స్టెప్స్ కానీ ప్రతిదీ కూడా ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉంది. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ లో చాలా కాలం తర్వాత ఇలాంటి డ్యాన్స్ వేయడం అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంది. మరి అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా చిత్ర బృందం పైన, అదేవిధంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ పైన, జాన్వీ కపూర్ గారి పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి Tollywood music director rock star Devi Sri Prasad గారు ఈ యొక్క సాంగ్ను వీక్షించడమే కాకుండా తారక్ గారి యొక్క డ్యాన్స్ పైన ప్రశంసలు కురిపించారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్కి ఫాస్ట్ బీట్గా ఎంత కొట్టినా తక్కువే అని, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి ఎంత ఫాస్ట్గా కొట్టినా కానీ ఆ యొక్క మ్యూజిక్ తగ్గట్టుగా స్టెప్పులు వేయగల సత్తా గల వ్యక్తి ఎన్టీఆర్ అని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక ఇండియాలోనే the best డ్యాన్సర్గా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి పేరు ఉందని, అంతేకాని ఈ సాంగ్ చూస్తే మైండ్లోకి వెళ్ళి పోవట్లేదని షాకింగ్ కామెంట్ చేయడం జరిగింది దేవిశ్రీ ప్రసాద్ గారు. దేవిశ్రీ ప్రసాద్ గారు చేసిన కామెంట్లు ఇప్పుడు సెన్సేషనల్గా మారిపోయాయి. మరి అసలు సాంగ్ చూస్తుంటేనేమే ఊపొస్తుందని, ఇక ఈ సాంగ్ను థియేటర్లో చూస్తే ఇక ప్రేక్షకులు మాత్రం సీట్లలో అసలు కూర్చోలేరని సందర్భంగా మాట్లాడడం జరిగింది దేవిశ్రీ ప్రసాద్ గారు. దేవిశ్రీ ప్రసాద్ గారు మాట్లాడిన మాటలు, అంతేకాకుండా ఇటు అభిమానులు చేసే కోలాహలం ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారడంతో ఈ సాంగ్ ఇంకా మరింత వ్యూస్ తోటి టాప్లో.